Pastor welfare association of Tenali August నెల మాస సమావేశాన్ని స్థానిక నందులపేటలో ఏకలవ్య విగ్రహం సమీపంలో గల బిషప్ అన్నం అదాం ప్రార్థన మందిరంలో నిర్వహించారు. సోమవారం నిర్వహించిన ఈ సమావేశానికి బిషప్ అదాం అధ్యక్షత వహించారు. పాస్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆఫ్ తెనాలి సమావేశం సోమవారం జరిగింది. అసోసియేషన్ కోశాధికారి విలియం కేరీ అధ్యక్షత వహించారు. సమావేశానికి అసోసియేషన్ వ్యవస్థాపకులు బిషప్ డాక్టర్ పినపాటి జాన్పాల్, అసోసియేషన్ అధ్యక్షులు బిషప్ పాముల పరంజ్యోతిని ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సుమారు వంద మంది తెనాలి పట్టణ పాస్టర్లు హాజరైన ఈ సమావేశంలో అతిథులు మాట్లాడారు. పాస్టర్ల అభివృద్ధి, సంక్షేమ ధ్యేయంగా అసోసియేషన్ కార్యకలాపాలు కొనసాగుతాయని తెలిపారు. అసోసియేషన్ సమావేశ నిర్వహణ కార్యవర్గ సభ్యుల సహకారంతో జరగడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. రానున్న కాలంలో అసోసియేషన్ ద్వారా పాస్టర్లకు గొప్ప సహకారం ఉంటుందని స్పష్టం చేశారు. దైవ సేవకుల కొరకు ప్రత్యేక ప్రార్థన చేశారు. అసోసియేషన్ అధ్యక్షులు బిషప్ పాముల పరంజ్యోతి సమయపాలన ద్వారా జరిగే సంఘం కూర్పు దేవుడు చేసే గొప్ప కార్యాలను వ్యాఖ్యపూర్వకంగా తెలిపారు. అసోసియేషన్ ఉపాధ్యక్షులు బిషప్ గడ్డం సాధు థామస్ జూనియర్ మాట్లాడారు. వచ్చే నెల ముప్పై తేదీన అసోసియేషన్ మాస సమావేశం గడ్డం థామస్ ప్రాంగణంలో ఐతానగర్లో జరుగుతుందని తెలిపారు. సమావేశాన్ని అసోసియేషన్ కార్యదర్శి రెవరెండ్ సువర్ణరాజు, సహాయ కార్యదర్శులు రావున్ విక్టర్ పాల్, మల్లవరపు విజయ్ వారి కుమారులు పర్యవేక్షించారు. అసోసియేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ జాన్ పాల్, అసోసియేషన్ అధ్యక్ష ఉపాధ్యక్షులు బిషప్ పరంజ్యోతి, బిషప్ సాధు థామస్ జూనియర్లను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు గడ్డం జాన్బాబు, రజనీకాంత్, షడ్రక్, పట్నంలోని పాస్టర్లు హాజరయ్యారు.
ఇక మధ్యాహ్న వేళలో మరి ప్యాట్ సమావేశం ఆదమన్ గారి యొక్క మందిరంలో జరగటం మేము చాలా ఉబలాట పడుతున్నాం. కేవలం ఇది ఆత్మీయమైనటువంటి సహవాసం. మరి మధ్యాహ్న వేళలో ఆయా సేవకులు ప్రాంతాలు అనగా tenali పట్టణం, మరి ముఖ్యంగా సంఘస్థులు సంఘాలు మరి నడుపుతున్నటువంటి ఆ యొక్క దైవజనులు ఈ యొక్క ప్యాట్లు ఈ యొక్క సమావేశంలో పాలు పొందటం ఎంతో ఐక్యతతోనూ మరి మంచి ప్రేమ, మరి అదే కాదు డిసిప్లిన్, సమానత్వం కలిగి ఏక మనసుతో ముందుకు సాగిపోవడం అనేది నిజంగా మేము ఎంతగానో ఆనందపడుతున్నాం. ఎంతగానో మేము దేవుని సన్నిధిలో చాలా మరి ఆనందంతో ముందుకు సాగిపోతున్నాం. మరి ఈ యొక్క సహవాసం రాబోయే దినాల్లో కనీవిని ఎరగని రీతిలో ఈ యొక్క సహవాసాన్ని దేవుడు బహుగా దీవించబోతున్నాడు. పాస్టర్స్కి అనేకమైన మేళ్ళని దేవుడు చేయబోతున్నాడు. సంఘాలు వారి యొక్క సంఘాల్లో దేవుడు మేలు చేయబోతున్నాడు. వారి యొక్క మరి మందిరాల విషయాల్లో కూడా దేవుడు సహాయం చేయబోతున్నాడు. ఈ యొక్క సహవాసంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సేవకుని యొక్క కుటుంబాలు వారి సేవ బహుగా విస్తరింపబడాలని మేము ఎంతగానో మరి ముందుకు సాగిపోతూ దేవునిని కోరుతున్నాం. మరి.
యొక్క సంఘ కాపురుల యొక్క సంక్షేమము, అభివృద్ధి, మరి వారికి కావలసిన లోటుపాట్లు, వారు పడుతున్న అవస్థలు అన్నీ గమనించి మేమంతా ఏకత్రాటిగా మా యొక్క పాస్ట్ ప్రెసిడెంట్ గారు ఆ బిషప్ పరంజ్యోతి గారు చక్కగా మరి ఒక క్రమంగా ఒక ఉద్దేశంతో ఒక చక్కగా ముందుకు నడిపిస్తారు. వైస్ ప్రెసిడెంట్ గారేమో సాధు థామస్ గారు చక్కగా మరి ఎంతో సహృదయంతో అందరూ మరి ఏ అవసరమైన గుప్పిళ్ళు విప్పే విషయంలో మొట్టమొదటిగా ఉండేటువంటి ఈ ప్యాట్ అసోసియేషన్ యొక్క ప్రత్యేకత ఏంటంటే గుప్పులు విప్పే విధానంలో నెంబర్ వన్ ఫస్ట్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ అది హృదయపూర్తిగా ఆ విషయంలో ముందుకు వెళ్తున్నారు. క్రిస్మస్.
మామయ్య గారు అన్నమాతంగా చర్చిలో ఈ ప్యాట్ అసోసియేషన్ మీటింగ్ జరగడం చాలా సంతోషంగా ఉంది. వచ్చే నెల ముప్పయో తారీఖున ఇదే మీటింగు, ప్యాట్ మీటింగ్ మా యొక్క కాంపౌండ్లో జరిగిద్ది. దైవసేవకులు అందరూ కూడా ఎవరు కూడా మిస్ అవ్వకుండా రావాల్సిందిగా కోరుకుంటున్నాం.